రూరల్ మండలం బండారులంక గ్రామంలోని హిందూ శ్మశాన వాటికను అధికారులు డంపింగ్ యార్డుగా మార్చేశారంటూ ఆ గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ డంపింగ్ యార్డులోని చెత్త చెదారాల కారణంగా గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కార్తీక మాసం వంటి మాసాల్లో మహిళలు ఈ కాలువ రేవులో పూజలు నిర్వహించి దీపాలు వదిలేవారు. ఈ డంపింగ్ యార్డు చెత్త కారణంగా కాలువ రేవు కాలువ అపరిశుభ్రంగా మారిపోవడంతో డంపింగ్ యార్డు వైపు చూడాలన్నా వెళ్లాలన్నా విపరీతమైన దుర్వాసనతో జనం ఇబ్బంది పడుతున్నారు. తమ గ్రామంలోని డంపింగ్ యార్డును తరలించాలని డిమాండ్ చేస్తే ఆ గ్రామస్తులు ఆందోళన నిర్వహించారు. ఇక ఇటువైపు వచ్చే విద్యార్థులు ఈ డంపింగ్ యార్డ్ వల్ల వచ్చే దుర్వాసన పీల్చడంతో అనేక రక్తమైన అనారోగ్య సమస్యలు వాటిల్లుతున్నాయని తమ తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మాది బండారులంక. 10 ఏళ్ల నుంచి మాకు ఇక్కడ డంపు నిలవ ఉండిపోయిందండి. దానికి రీసైక్లేషన్ అనేది జరగలేదండి. రాజకీయ నాయకులు అందరూ వస్తున్నారు, వెళ్తున్నారు. కాంగ్రెస్ వచ్చింది వెళ్ళింది, తెలుగుదేశం వచ్చింది వెళ్ళింది, కానీ ఎవరు అక్కడ డంపును తొలగించలేదండి. ఒక సంవత్సరం చెత్త నిలవ ఉంటేనే దానికి బోల్డ్ అన్ని క్రిమికీటకాలు వచ్చి ఆరోగ్యం పాడైపోతుందండి. 10 సంవత్సరాల నుంచి అక్కడ రీసైక్లేషన్ ప్రాసెస్ అనే లేదండి. విపరీతమైన వాసన, తరచూ జ్వరాలు, దగ్గులు, రంపులు పిల్లలకి తగ్గటం లేదండి. ఇది నీటిలో కౌసికలో కూడా కలుషితమై మొత్తం కౌసికంతా పాడైపోతుందండి. ఇక్కడ మాకు దేవాలయం ఉందండి. ఆ దేవాలయంలోని జరిగే కార్యక్రమాలు ఏమైనా అక్కడ చేయాలన్నా, శ్మశానంలో జరిగే కార్యక్రమాలు ఏం చేయాలన్నా దానికి చాలా ఇబ్బందిగా ఉండి రోడ్డు మీదే ఉండి చేసుకుంటున్నామండి. దీనిపైన అధికారులకి నేను సంవత్సరంన్నర నుంచి స్పందన ద్వారా మా పంచాయతీ ఆఫీస్ లో చాలా సార్లు వెళ్ళి కలిసి దాన్ని క్లీన్ చేయమని అడిగితే ఎవ్వరూ స్పందించలేదండి. ఇంకా ఎవరు స్పందించలేదని మా చుట్టూ ఉన్న గ్రామస్తుల్ని నేను బతిమాలి తీసుకొచ్చి ఎలాగైనా ఈ డంప్ యార్డ్ ఇక్కడ తొలగించి మాకు ఆరోగ్యవంతమైన జీవితాన్ని మీరు ఇవ్వాలని. అసలు వాసన అనేది ఇక్కడ పొల్యూషన్ చెకప్ చేయడానికి పొల్యూషన్ ఆఫీసర్స్ వస్తే 100% కి 65% కలుషితమైన గాలి ఉన్నదండి. అంటే 50% కూడా మంచి గాలి మేము పీల్చట్లేదు. దీనిపైన అధికారులు ఎవరు స్పందించడం లేదు. మాకు వెంటనే ఈ ఇక్కడ ఉన్న చెత్తనంతా క్లియర్ చేసి మా కౌశిక్ని మాకు ఇచ్చి మా ప్రదేశాన్ని మాకు క్లీన్ గా చేసి మాకు గవర్నమెంట్ చేయాలండి ఏదో విధంగా.
వివిధ గ్రామాల చెత్తను అంతా ఇక్కడే డంప్ చేస్తున్నారని, ఈ డంపింగ్ యార్డుకి సుమారు 100 మీటర్ల దూరంలోని హిందూ దేవాలయం, ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు ఉన్నాయని తెలియజేశారు గ్రామస్తులు. తమ గోడు ఏ అధికారికి వినపడడం లేదా అంటూ ప్రశ్నించారు.
ఇక్కడ డంప్ యార్డు 10 సంవత్సరాల క్రితం ఏం ఉండేది కాదండి. ఇక్కడ చెత్త చెదారాలు ఎవరో కూడా ఇక్కడ వేసేవాళ్ళం కాదు. ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి చెత్త బాగా పేరుకుపోయింది. పిల్లలు కానీ ఎవరికైనా జ్వరాలు వస్తుంటే అసలు తగ్గడం లేదు. మేము ఎన్ని ఇబ్బందులు పడుతున్నాము. ఏ ఊరు చెత్త అంతా కూడా తెచ్చి ఇక్కడ వేసేస్తున్నారు.
ఇప్పుడు స్వచ్ఛ భారత్ అంటున్నారు. స్వచ్ఛ భారత్ అంటే ఒక వీధిలో వచ్చి తెచ్చి పోసేయడమేనా చెత్త? స్వచ్ఛ భారత్ అంటే ఊరంతా పరిశుభ్రం ఉండాలి, అది లేదు. ఎవరో పట్టించుకుని నాదుడు లేడు. ఎన్నుకుంటున్నాం, వస్తున్నారు మంత్రులు, వెళ్ళిపోతున్నారు. ఎవరు 5 సంవత్సరాలు చేసేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు పోనీ ఇది ఆఫీసర్స్ ఉన్నారు, కలెక్టర్ ఉన్నారు, ఎండిఓ ఉన్నారు, విఆర్ఓ ఉన్నారు, ఇలా ఎంతో మంది ఆఫీసర్లు ఉంటారు. వాళ్ళు కూడా ఎవరు స్పందించట్లేదు. ఎన్నాళ్ళని మేము భరించగలమండి ఇక్కడ చెత్తా చెదారంతో దుర్వాసన. మా ఇల్లు ఒక అర కిలోమీటర్ దూరం పైన ఉన్నా కానీ అక్కడ కూడా దుర్వాసన వచ్చేస్తుంది. ఫుడ్ పొల్యూషన్. మేము ఆహారం తింటే ఆ వాసనే పీల్చమా, ఆహారం రుచి తెలుస్తుందా మాకు? పందులు కుక్కలు ఏ చచ్చిపోయినా తెచ్చి ఇక్కడ వేసేస్తున్నారు. గమనించి అధికారులు కానీ ఎవరైనా సరే వచ్చి మాది ఇది తీర్చాలి, లేకపోతే ఇలాగే మేము ధర్నాలు చేస్తాం, చెత్తబళ్ళు రానివ్వం.
దేశంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు చేపట్టి ఫోటోలకే ఫోజులిస్తున్నారు తప్ప తమ గ్రామంలో చెత్తను ఏమాత్రం పరిశుభ్రం చేయడంలో అధికారులు విఫలమవుతున్నారని గ్రామస్తులు ఆరోపించారు.
ఇక్కడ పాత బండారులంక శివాలయం దగ్గర గత 10 ఏళ్లుగా ఈ ఊళ్ళో ఉన్నటువంటి చెత్తనంతని తీసుకొచ్చి ఒక చోట వేయటం జరుగుతుంది. అది ఏంటంటే పవిత్రమైనటువంటి కౌశిక, పక్కనే హిందూ శ్మశాన వాటిక ఉంది. ఈ శ్మశాన వాటిలో కర్మకాండలు చేసుకుని ఆ కౌశికలో స్నానం చేసే పరిస్థితి పూర్వం ఉండేది. ఈ రాను రాను ఈ చెత్త పేరుకుపోవడం డంపింగ్ యార్డ్ కింద తయారైపోయింది. అక్కడ కర్మకాండలు ఏమైనా చేయించాలన్నా కూడా చాలా ఇబ్బంది అవుతుంది, వెళ్ళటానికి లేదు. కౌశిక్ కూడా మూసుకుపోయింది. ఇక్కడ ఈ డంపింగ్ యార్డ్ వల్ల చుట్టుపక్కల నివసిస్తున్నటువంటి అందరికీ కూడా మరి రాత్రిళ్ళు విపరీతమైన కంపు, అలాగే దోమల బెడద తట్టుకోలేని పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా ఉన్నారు. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాను, ఇక్కడ ఈ ఏరియాకి అందరికీ వైద్య పరీక్షలు కూడా చేయించాలి. అక్కడ డంపింగ్ యార్డ్ని పూర్తిగా ఎత్తివేసేలాగా చర్యలు తీసుకోవాలి. ఆ విధంగా ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని ఈ సభాముఖంగా మీ ద్వారా ప్రభుత్వానికి, అధికారులకి తెలియజేస్తున్నాను.
అధికారులు స్పందించి తక్షణమే ఈ డంప్ యార్డ్ను తొలగించాలని, స్వచ్ఛ భారత్ కేవలం నినాదంగా మారొద్దని చేతల్లో చూపించాలంటూ గ్రామస్తులు నిరసనకు దిగారు. అధికారులు, నాయకులు దిగి వచ్చేంత వరకు తమ నిరసనలు కొనసాగిస్తామని గ్రామస్తులు హెచ్చరించారు.
కొన్ని రోజుల నుంచి, అదే ఒక 6 సంవత్సరాల నుంచి ఇక్కడ చెత్త వేయడం మొదలు పెట్టారండి. ఈ చెత్త కొంత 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 పెరిగి ఇది వర్షాలు కురిసినడికి చెత్త మెరకైపోయి ఇది పలమైపోయి నీరు ఇందులో ఉండిపోయి దోమలు విపరీతమైన దుర్వాసన ఇవన్నీ వచ్చేసి చాలా ఇబ్బందులు పడుతున్నాం. చిన్నపిల్లలతోటి గట్టా ఉన్నామండి. మేము ఇక్కడ నుంచి కలెక్టర్ ఆఫీస్కి, ఎంఆర్ ఆఫీస్కి, ఆర్డీ ఆఫీస్కి అందరికీ కాగితాలు ఇవ్వడం జరిగింది. ఎవరు కూడా దీన్ని తీసుకోలేదండి. ఈ రోజున ఏంటంటే ఊరు సమస్య కింద దీన్ని పోరాడటం జరుగుతుందండి. అలాగే ఇక్కడ మాకు కౌసుకు ఉందండి. కౌసుకు దగ్గర పాంచాలు ఉంది. అందులో మా హిందూ సాంప్రదాయకరంగా మేము పిండ పదార్థాలు గట్రా చేసుకోవాలి అందులోను. అది కూడా కప్పెట్టేశారు. ఈ రోజుని కాలం కూడా కలుషితం అయిపోయింది. దీన్ని పైకి అధికారుల దృష్టికి తీసుకెళ్ళి దీన్ని మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. ఇక్కడ.
ఈ డంపింగ్ యార్డ్ను తమ గ్రామం నుంచి తరలించాలని, వేరే ప్రాంతంలో చెత్తను డంప్ చేయాలంటూ 5 సంవత్సరాలుగా తాను అధికారులు కలెక్టరేట్ చుట్టూ తిరిగినా ఎవరూ పట్టించుకోవడం లేదని ఆ గ్రామ సర్పంచ్ పినమాల సునీత ఆరోపించారు.
బండారులంక గ్రామ సర్పంచ్ అండి. నా పేరు పెనుమల సునీత. మా గ్రామంలో ప్రధానమైన సమస్య డంపింగ్ యార్డ్ అండి. మాకు 10,000 పైగా మాకు ప్రజలు ఉన్నారండి గ్రామంలోని. చెత్త ఎక్కడ వేయటానికి కూడా ఖాళీ లేదండి. దానికోసం అధికారుల్ని చాలాసార్లు మేము సంప్రదించి మాట్లాడటం జరిగిందండి. ఇది చెడు వాసన వల్ల దోమలు, ఈగలు, అయ్యే కాకుండా డెంగ్యూ, మలేరియా ఇటువంటి వ్యాధులతో ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారండి. ఈ మధ్య కాలంలో అయితే చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నామండి. స్మెల్, విపరీతమైన స్మెల్ భరించలేకుండా ఉంటున్నామండి. గ్రామస్తులు ప్రతి ఒక్కరూ కూడా పంచాయతీకి వచ్చి చాలా మంది చాలా సార్లు కంప్లైంట్లు ఇచ్చారండి. అలాగే మేము కూడా అధికారుల దృష్టికి వెళ్ళి మా గ్రామంలోని ప్రధానమైన సమస్యను అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా కూడా అధికారులు చొరవతో మాకేమీ కూడా సహకరించట్లేదండి. ఈ సమస్యను అధికారులు పట్టించుకుని మాకు తక్షణమే వేరే ఎక్కడన్నా వేరే ప్లేస్ చూపించాలని మా గ్రామ ప్రజలందరం కూడా అధికారులు కోరుకుంటున్నామండి.
ప్రభుత్వం, నాయకులు ఇప్పటికైనా పట్టించుకుని ఈ డంపింగ్ యార్డ్ను తరలించేందుకు సహకరించాలి. బండారులంక గ్రామస్తుల సమస్యను తీర్చాలి. ఆ దిశగా అడుగులు.